మొక్కజొన్న చేనుకి పురుగు మందు అయితే కొడుతున్నానండి. ఒక నాలుగు రోజుల క్రితం కొట్టాం, మళ్ళీ పట్టేసింది పురుగు. కత్తిరి పురుగు అనుకుంటే ఇది. చూడండి చేను ఎక్కడికక్కడ ఎలా తినేస్తుందో. ఇది కంట్రోల్ అవడం కోసం మందు అయితే కొడుతున్నాను. ఇదంతా పురుగే మొత్తం తినేసింది.
పప్పుచారు.
సత్యవతి, పిల్లలు ఎటు వెళ్ళారు?
పిల్లలు నిద్రపోతున్నారు.
ఆ?
పిల్లలు
ఏ?
నిద్రపోతున్నారు.
చిన్నప్పుడు రోజులు గుర్తుకొస్తున్నాయి. ఆదిత్య గడి చిన్నప్పుడు రోజులు. చిన్నప్పుడు అలాగే పడుకునేవాడు కాదు. పిల్లలు ఈరోజు స్కూల్కి వెళ్ళలేదండి. స్కూల్కి దేనికి వెళ్ళలేదంటే జనవరి ఫస్ట్కి పిల్లలు రాత్రి డ్యాన్సులు అయితే వేశారు. డ్యాన్సులు వేసి ఇంటికి వచ్చేటప్పటికి టైం వచ్చేసి రెండు అయింది. పొద్దున్న వాళ్ళకి నిద్రలేక స్కూల్కి అయితే వెళ్ళలేదు. సీలింగ్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. పొద్దున్న పది గంటలకే వర్క్ కంప్లీట్ అయిపోయింది. పది గంటలకి నాకు ఫోన్ చేసి మిగతా బ్యాలెన్స్ డబ్బులు తీసుకొని కుర్రోళ్ళు మొత్తం మేస్త్రి గారు అందరూ వెళ్ళిపోయారు. సత్యవతి, భోజనం చేశారుగా కుర్రోళ్ళు?
లేదా
భోజనం చేయలేదా? ఏ చేయమనపోయావా?
అదే ఇంకా వద్దు అన్నారు.
ఆహా, పది అయింది కదా, వద్దన్నారా?
నేను ఆల్రెడీ వండేసాను కూడా.
ఆయ్
వండేసాను కూడా, వద్దన్నారు.
అదేలే. మా సీలింగ్ చేపించాను కదండి, మొత్తం సీలింగ్కి ఖర్చు ఎంత అయిందో నేను చెప్తాను. సీలింగ్ మొత్తం ఖర్చు చెప్తాను. తర్వాత సీలింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది కదా, కంప్లీట్ అయిపోయిన తర్వాత సీలింగ్ ఎలాగుందో కూడా చూపిస్తాను. చూపిస్తాను నేను ఖర్చు మొత్తం చెప్పేస్తాను. సీలింగ్కి ఖర్చు వచ్చేసి మొత్తం నలభై రెండు వేల ఐదు వందలు కాంట్రాక్ట్ అనమాట. నలభై రెండు వేల ఐదు వందలు కాంట్రాక్టు. తర్వాత ఎన్ని రోజులు చేశారంటే పని డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున వచ్చారు. డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున వచ్చి ఈ రోజు వరకు చేశారు. ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ఒకటి, రెండు, తొమ్మిది రోజులు. తొమ్మిది రోజుల్లో ఒకరోజు పని చేయలేదు. ఒకరోజు దేనికి చేయలేదంటే వైరింగ్ లాగించాలని ఒకరోజు పని అయితే చేయలేదు. అంటే మొత్తం ఎనిమిది రోజులు చేశారు. ఈ ఎనిమిది రోజులు భోజనాలు మేమే పెట్టాం కదా. ఈ ఎనిమిది రోజులు భోజనాలకి కనీసం ఒక పదిహేను వందలు అవుతాయి. అవి ఒక నలభై రెండు వేల ఐదు వందలు, ఈ యొక్క పదిహేను వందలు ఎంత అక్కడికి?
నలభై నాలుగు వేలు. నలభై నాలుగు వేలు నేను రాత్రి కుర్రాళ్ళు మాకు బేటాలు కావాలని చెప్పారు. మేస్త్రికి మీరు ఇస్తారో ఎవరో నాకు తెలియదు కానీ మాకు మాత్రం పనిచేసినందుకు బేటాలు ఇవ్వాలని చెప్పారు. ఎనిమిది రోజులకి ఇద్దరికి కలిపి ఆరు వందల రూపాయలు బేటాలు ఇచ్చాను. దాదాపు ఒక మొత్తం ఇవన్నీ చూసుకుంటే ఒక నలభై ఐదు వేల రూపాయలు సీలింగ్ పేరు చెప్పి అయినాయండి. ఓన్లీ ఏది ఇది కేవలం సీలింగ్ వాళ్ళ కాంట్రాక్ట్ అనమాట. అది కాకుండానే మళ్ళీ సీలింగ్లోకి వైరింగ్ లాగించడానికి ఆరు వేల రూపాయలు మొన్న అయినాయి. దాదాపు ఒక యాభై రెండు వేల రూపాయలు అయినాయి ఇప్పటి వరకు. మళ్ళీ తర్వాత ఈ సీలింగ్లోను లైట్లు గట్టా పెట్టాలి కదా, ఆ లైట్లు కూడా కొనుక్కురావాలి. అంటే ఇక దాదాపు ఒక అరవై వేలు అయిపోతాయండి. ఏది ఓన్లీ కేవలం ఆకారం చేసి వదిలేస్తాకే ఈ లైట్లు పెట్టి వదిలేయడానికి అరవై వేలు. తర్వాత మళ్ళీ మనం ఈ సీలింగ్కి రంగులు గట్ట వేసుకోవాలంటే మళ్ళీ ఇంకా అవుతాయి కదా, ఇక అలాగలగా లక్ష రూపాయలు అయిపోతాయి. ప్రస్తుతానికి మట్టుకి అరవై వేల రూపాయలకి మా ఇల్లు మోడల్ వచ్చేసి ఎనిమిది ముప్పాతికి ఎనిమిది ముప్పాతికి బిల్డింగ్కి సీలింగ్ కేవలం ఆకారం చేసి వదిలేయడానికి అరవై వేల రూపాయలు ఖర్చు అయితే అవుతుంది. ఇది తెల్లగా ఉన్నదే నేను ఎంత చూపించినా మీకు ఆందో, రంగులు వేసాక అప్పుడు కాపాడుద్ది డిజైన్ మొత్తం. ఇది తుడవాలి ఇది. అమ్మ ఈరోజు ఈ రోజుతోటి కొండంత భారం దిగిపోయినట్టు అయింది. లేకపోతే ఆ పొలాల నుంచి ఇంటికి వచ్చేపాటికి నానా చిరాకుగా ఉండేది ఇక్కడ. ఇక రేపు నుంచి ప్రశాంతంగా వీడియోలు అయితే చేసుకోవచ్చు. ఇకపోతే నేను మా ఇంటికి సీలింగ్ అయితే చేయించాను కదా, సీలింగ్కి మీరు చెప్పిన మోడల్లో నేను పెట్టాను. ఆ మోడల్స్ అన్నీ నేను మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. మీరు హాల్ వచ్చేసేసి సెలెక్ట్ చేసుకున్నారు కదా, హాల్కి ఇక్కడ నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను, అదే హాల్ అనమాట. చూడండి ఒకసారి. ఇది హాలు. ఆర్చ్ వచ్చేసి ఇది కూడా మీరు చెప్పిందే సెలెక్ట్ చేసుకున్నాను. ఆర్చ్ అయిపోయింది. ఇప్పుడు డైనింగ్. ఏమో ఈ తెల్లగా ఉండి నాకే సరిగ్గా కాపాడతలే, మీకు ఎలా కాపాడుతుందో కానీ. బెడ్రూమ్ ఇదో బెడ్రూమ్. సరే అండి, ఇక్కడితో ఈ వీడియో ఆపేస్తున్నాను.